శ్రీ నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా వేదిక మరియు నాడి ఆస్ట్రాలజీ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ, పిఠాపురం. మనం పోయిన వీడియోలో మనం మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం. ఈరోజు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ మాసాంతం వరకు అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వృత్తిరీత్యా కూడా వీళ్ళకి కొంత ప్రాబ్లం ఉన్నప్పటికీ వీళ్ళకి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కొత్త వృత్తి విదేశంలో కొత్త వృత్తి కూడా పరిచయం అవడానికి అవకాశం ఉంది. సరే, ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే కనుక కర్కాటక రాశి వారికి 15వ తారీఖు నుంచి 17వ తారీఖు దాకా మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా తల్లికి దూర ప్రయాణాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ కర్కాటక రాశి వారికి 15 నుంచి 17వ తారీఖు దాకా టెన్షన్స్ ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే కర్కాటక రాశి అంటే కర్కాటకంలో గురుడు ఎవరైతే ఉంటారో వారికి అనారోగ్య సమస్యలు, ప్రథమ సంతానానికి అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా తండ్రికి గుర్తింపు ఉంది. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి భార్యకి అనారోగ్య సమస్యలు తెలియజేస్తున్నాయి అన్నమాట 15 నుంచి 17 దాకా. 17 నుంచి 19 దాకా చూసుకుంటే కనుక వీళ్ళకి భార్య ఎవరైతే దూర ప్రయాణాలకి వృత్తిరీత్యా కానీ లేదా దూర ప్రయాణాలు ఏవి ఉన్నాయో అవి రద్దు అవుతాయి. అదేవిధంగా వీరికి వృత్తిపరంగా కూడా అద్భుతంగా ఉండడం, వృత్తిలో లాభాలు. అదేవిధంగా వీరికి 15 నుంచి 19 దాకా కూడా అద్భుతమైన వృత్తి ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి భార్యకి కొంచెం అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి 17 నుంచి 19 దాకా. అదేవిధంగా వీళ్ళకి ఏదైనా సంతకాలు పెట్టవలసి వచ్చినా వాటిలో వచ్చినా జాగ్రత్త వహించాలి వీరు. అలాగే 19 నుంచి 22 దాకా చూసుకుంటే కనుక వీళ్ళకి అద్భుతంగా డిజైర్స్ అన్ని కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఒక ఆడ స్నేహితులతో పరిచయం అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి భార్యకి కానీ వీరికి కానీ పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది. అలాగే వృత్తిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది 19 నుంచి 22 దాకా. అదేవిధంగా వీళ్ళు యొక్క ఆరోగ్య సమస్యలపై దృష్టి జాగ్రత్తగా పెట్టాలి. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే పనివాళ్ళు కానీ, సబార్డినేట్స్ కానీ, లేదా తోటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎలక్ట్రికల్ వైర్స్ వీటితో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు మనకి కర్కాటక రాశి వారికి 22 నుంచి 24 దాకా ఏం జరుగుతుంది? 22 నుంచి 24 దాకా వీళ్ళకి వృత్తిలో అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా వీరు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. వీరి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదేవిధంగా కుటుంబంలో కూడా పూజలు పునస్కారాలతో ఉంటాయి. వీళ్ళకి ధన ఖర్చు కనబడుతోంది కర్కాటక రాశి వారికి 22 నుంచి 24 దాకా. అదేవిధంగా వీళ్ళ ప్రయాణాల ద్వారా ధన ఖర్చు ఉంది. అలాగే వీళ్ళకి కొంచెం ఆరోగ్య సమస్యలు వస్తాయి 22 నుంచి 24 దాకా. ఆ ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహరించాలి వీళ్ళు. అదేవిధంగా ఆ ఆరోగ్య సమస్యలు ఏమిటంటే వాళ్ళు ఏదైతే వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా మందులు అవి జాగ్రత్తగా వాడడం అనేది జరగాలి. అదేవిధంగా ఇప్పుడు మనకి కర్కాటక రాశి వారికి 24 నుంచి 27 దాకా కుటుంబంలో ధన సంపాదన, కుటుంబ సభ్యులకు అందమైన వేడుకలు, అదేవిధంగా కుటుంబంలో ధన నిల్వ, కుటుంబ సభ్యులకి మంచి టైం అని చెప్పాలి 24 నుంచి 22 దాకా. అలాగే వీళ్ళకి వృత్తిలో కూడా కొంచెం చేంజెస్ కానీ లేదా వేరే చోటకి ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి ఎవరైతే సోదరుడు ఉన్నాడో అతనికి వృత్తి ఉద్యోగాల్లో అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి అనారోగ్య సమస్యలు జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారికి. అదేవిధంగా వీళ్ళు ఈ అనారోగ్య సమస్యలు ఏదైతే తీర్థయాత్రలు చేస్తున్నారో వాళ్ళకి ఆ టైంలో రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ద్వితీయ సంతానానికి వచ్చేటప్పటికి అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు. అలాగే ప్రథమ సంతానానికి వచ్చేటప్పటికి వృత్తిలో అద్భుతంగాను రాణించడానికి అవకాశం ఉంది. అదే ఇప్పుడు కర్కాటక రాశి వారికి 27 నుంచి 30 దాకా వీళ్ళకి మెంటల్ టెన్షన్స్, ఏ విధమైన చిన్న చిన్న చిన్నపాటి ఆపరేషన్స్ జరగడానికి కుటుంబ సభ్యులకి లేదా భార్యకి జరగడానికి అవకాశం ఉంది. వీళ్ళ పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదేవిధంగా వీళ్ళ యొక్క కోరికలు ఎవరైతే ఉన్నాయో వారి అవి నెరవేరడానికి అవకాశం ఉంది 17 నుంచి 30, 27 నుంచి 30 దాకా. అదేవిధంగా వీళ్ళకి విదేశీ ప్రయాణం కానీ దూర ప్రాంతంలో కానీ వృత్తి అద్భుతంగా కనబడుతోంది. ఇప్పుడు కర్కాటక రాశి వారికి 30 నుంచి 1వ తారీఖు దాకా చూసుకుంటే కనుక వీళ్ళ వృత్తి ఖచ్చితంగా వృత్తిలో చేంజెస్ లేదా వృత్తి వేరే చోటకి బదిలీ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా వీళ్ళకి మెంటల్ టెన్షన్స్ ఉండడానికి అవకాశం ఉంది. నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అదేవిధంగా మనకి 30వ తారీఖు నుంచి నెగిటివ్ ఎనర్జీ 1వ తారీఖు నుంచి వీళ్ళకి బాగానే ఉండడానికి అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో కూడా ధన ప్రవాహం ఉంటుంది, బాగుంటుంది 30 నుంచి 1 దాకా. అదేవిధంగా వీళ్ళు ఏదైతే దగ్గర ప్రయాణాలు చేస్తున్నారో అవి జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. అలాగే తల్లికి టెన్షన్స్ ఉంటాయి తల్లికి. అదేవిధంగా తల్లి యొక్క డిప్రెషన్కి లోనయ్యే అవకాశం ఉంటుంది జాతకుడు మరియు తల్లి. అలాగే కర్కాటక రాశి వారికి 2వ తారీఖు నుంచి 4వ తారీఖు దాకా కుటుంబంలో వేడుకలు పూజలు జరుగుతాయి, కుటుంబంలో మార్పులు వస్తాయి. అదేవిధంగా తల్లిగారికి కానీ లేదా ఆ ఇంట్లో కర్కాటక రాశి వారి యొక్క ఇంట్లో ఎవరైనా ఆడవారికి కొంచెం అనారోగ్య సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 5వ స్థానానికి చూసేటప్పటికి కర్కాటక రాశి వారికి వీరికి ప్రథమ సంతానానికి వృత్తి వేరే చోట ఏర్పడడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రథమ సంతానానికి అనారోగ్య సమస్యలు జాగ్రత్తగా ఉండాలి. ప్రథమ సంతానానికి పెట్స్ వల్ల పెంచుకున్న పశువుల వల్ల వాటి వల్ల కానీ ప్రమాదాలు ఉంటాయి. అదేవిధంగా ప్రథమ సంతానం యొక్క ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రథమ సంతానానికి ఎవరైతే ఎడ్యుకేషన్ చూస్తున్నారో, ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. వీళ్ళు ఆ ఎడ్యుకేషన్ గురించి కొంత దూరం షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రథమ సంతానం యొక్క కుటుంబంలో ధన ప్రవాహం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ద్వితీయ సంతానాన్ని చూసుకుంటే ద్వితీయ సంతానం యొక్క ఇంట్లో ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. అదేవిధంగా ద్వితీయ సంతానం యొక్క వృత్తి అద్భుతంగా ఉంటుంది. ద్వితీయ సంతానానికి ఆరోగ్యం పడిసము లేదా ఆరోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి తండ్రికి వృత్తిరీత్యా కూడా ప్రయాణాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఇది 2వ తారీఖు నుంచి 4వ తారీఖు దాకా. 6 నుంచి 9 దాకా చూసుకుంటే కనుక కర్కాటక రాశి వారికి దైవ దర్శనాల కోసం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి యొక్క సోదరుడు ద్వితీయ సోదరుడికి వృత్తిరీత్యా అద్భుతంగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రథమ సోదరుడికి వచ్చేటప్పటికి అతనికి వృత్తిని పరిచయం అవుతుంది. వృత్తిలో అంటే ఇప్పటివరకు ఉన్న వృత్తిని సాధారణ పరిస్థితుల నుంచి విభిన్నంగా అంటే ఒక ప్రమోషన్స్ కానీ లేదా కొత్త వృత్తిని కానీ ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ 6 నుంచి 9 కూడా జాతకుడు ప్రయాణాల విషయంలోనూ మరి ఆరోగ్య సంబంధమైన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. 10 నుంచి 12 దాకా చూసుకుంటే కనుక కుటుంబంలో పూజలు మరియు కుటుంబంలో ఆర్గ్యుమెంట్స్ జరగడానికి అవకాశం ఉంది. వృత్తిరీత్యా కూడా అతనికి కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉండడం జరిగింది. వీళ్ళు కర్కాటక రాశి వారు 10 నుంచి 12 లోపల వీళ్ళు ఒక వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మేనమామతో విభేదాలు లేదా ఎడ్యుకేషన్, కర్కాటక రాశి వారికి ఎడ్యుకేషన్లో ప్రాబ్లమ్స్ జరగడానికి అవకాశం ఉంది. 10 నుంచి 12 నుంచి 15 దాకా చూసుకుంటే కనుక కర్కాటక రాశి వారికి అద్భుతమైన స్కిల్స్ వేరే చోట, అదేవిధంగా ప్రథమ సంతానానికి ప్రయాణాలు, ప్రథమ సంతానం యొక్క భార్యకి ఆస్తి కలిగే అవకాశము, అదేవిధంగా ప్రథమ సంతానానికి కుటుంబంలో పూజలు పునస్కారాలు, అదేవిధంగా ప్రథమ సంతానం ట్రావెల్స్ చేయవలసి వచ్చినచో అంటే ప్రయాణాలు చేయవలసి వస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ద్వితీయ సంతానానికి కుటుంబంలో పూజలు లేదా కుటుంబ సభ్యుల్లో యొక్క ప్రాబ్లమ్స్ ఆడవారికి అంటే తల్లిగారికి ద్వితీయ సంతానం యొక్క అంటే జాతకుడి యొక్క భార్యకి అనారోగ్య సమస్యలు తెలియవస్తుంది అన్నమాట. ఈ విధంగా మనకి జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 దాకా కూడా మీ యొక్క ఫలితాలని అతి తొందరలో మీకు తెలియపరుస్తాం. జై శ్రీరామ్.